సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లోని వంటింట్లో యాలకులు ఉంటాయి. వీటిని మసాలా కూరల్లో, స్వీట్స్ ఐటమ్స్లో ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. కొందరైతే యాలకులు వేసిన చాయ్ను ఇష్టంగా తాగుతుంటారు. ఇలా కొన్ని వంటకాలకు మంచి రుచిని, సువాసనను అందిస్తాయి యాలకులు. యాలకుల్లో సువాసనలే కాదు, ప్రత్యేక ఔషధ గుణాలు ఉన్నాయట. యాలకుల్లో పొటాషియం, మ్యాగ్నీషియం వంటి పోషకాలు ఎన్నో ఉన్నాయి. ఇందులోని పొటాషియం గుండె కొట్టుకునే వేగాన్ని పెంచుతుంది. అలాగే రక్తపోటు సమస్య కూడా అదుపులో ఉంటుంది. యాలకుల్లోని పీచు పదార్థాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధక సమస్యను నివారిస్తుంది. ప్రతిరోజు పడుకునే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని పాలల్లో అరచెంచా యాలకుల పొడి, చిటికెడు పసుపు, కొద్దిగా చక్కెర వేసుకుని తాగితే రక్తహీనత తగ్గుతుంది. రక్త సరఫరా సక్రమంగా జరిగేలా చేస్తుంది. రోజూ రెండు యాలకులను బుగ్గన వేసుకుని నమిలితే మంచి ఫలితం అంటున్నారు ఆయుర్వేద నిపుణులు. యాలకులను నమిలితే నోటి దుర్వాసన పోయి చిగుళ్ళు, దంతాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. రోజూ రెండు యాలకులు తింటే శరీరంలోని హానికరమైన చెడు పదార్థాలు పోతాయి. అంతేకాదు, ఎముకలు బలానికి, శరీరానికి ఇన్ఫెక్షన్ రాకుండా కూడా కాపాడుతుంది. జుట్టు కూడా రాలదు. అంతేకాదు, ఒత్తుగా కూడా మీ జుట్టు తయారవుతుంది. Thanks for watching. Please subscribe our channel.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మరింత ఆరోగ్య సమాచారం కోసం యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.